ఏమైందన్నా? పిల్లలను కిడ్నాప్ చేస్తారన్న వాడుకోవాలి. పిల్లలను దొంగతనం చేస్తారన్న లంజోడుకులు తన్నలేక మన చేతనైతలేదు. అగో ఈ వీళ్ళే అంతా దొంగలు వీళ్ళే, ఇగో వీళ్ళే. ఏ, అయ్యో, అన్న, నువ్వు బరాబర్ తీసి సోషల్ మీడియా పెట్టన్నా. ఏయ్, నడు, నడు. ఏయ్, నడు. ఏయ్, ఏయ్, లంజోడుకున్నాయి. అమ్మ. ఏయ్, ఏయ్, రవి, ఏయ్, ఆ లంజోడుకున్నాయి. ఏయ్, గుద్దు, గుద్దు, లంజోడుకుని గుద్దు.
మా వాళ్ళని మాట్లాడి ఇంతకుముందు జీప్ ఎక్కువ అంటే ఎక్కుతలేడు.
ఏ, లంజ, ఏ, లే, లే అన్న, లే. ఆ? మరి లేకుంటే ఏంది? ఏయ్, నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు? ఎవరి కోసం వచ్చినావు? ఆ? నువ్వు సపోర్ట్ చేస్తావు నువ్వు? ఆ? నువ్వు సపోర్ట్ చేస్తావా? ఆ? ఆ?
ఆ ఫోన్లో ఎవిడెన్స్ అంతా తీసేయాలి.
కాదన్న, చిన్న పిల్లలు అంటే మన దేవునితో సమానం కాదన్న. ఆ?
వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది వాళ్ళు.
ఈ బండి టూ వీలర్ కూడా పార్సల్ చేయండి సార్.
ఈ అన్న ఒక్కడే దొరకబట్టిండు. ఓ, ఈయనే దొరకబట్టిండు, ఈయనే. ఏ, వాడిని దింపన్నా, లంజోడుకుని సావదింటాం. దింపు లంజోడుకుని. దింపు, ఏయ్.
తొక్కు తొక్కువని.
ఏయ్, దిగురా, నువ్వు దిగు. దింపు వాళ్ళ గుంజన్న, గుంజు వాడిని గుంజు.
మందులు ఉన్నాయి. మందులు ఉన్నాయి, మందులు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
సార్. అన్న, అన్న, వాళ్ళ దగ్గర మందులు ఉన్నాయి, తీసుకోమని పోలీసు వాళ్ళతోటి ఫస్ట్. మా వాడు వాడు ఎందుకు ఎక్కలే వాడుకో? దొంగ వాడు. నేను పొద్దుగాల స్కూల్ పోయినా అన్న. స్కూల్ పోతే వాడు నాకు కనబడ్డాడు. అరే వీడేమో డౌట్ వస్తుందని నేను అనుకున్నా. అదే ఒక కారు ఇక్కడ ఉన్నది, ఒక కారు అక్కడ ఉన్నది. అలా నేను వీడియో తీసుకున్నా. నాకు ఈ అన్న చెప్పిండు నాకు. ఎక్కడెక్కడ నేను ఊరికి వచ్చిన.
దింపు, దింపు, పిల్లలకైతే దింపు, దింపన కింద.
ఏయ్, ఏయ్, లంజోడుకునే.
అందుకని మనకు కొట్టి
ఏమైంది?
చిన్నపిల్లలు.
జరగాలి.